హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, నేను వేసుకున్న బ్లౌజు అస్సలు కొలత బ్లౌజ్ అనేది యూస్ చేయకుండా టేపు కొలతలు అనేది చెప్పానండి. టేపు కొలతలు నేర్చుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే కొలత బ్లౌజ్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనం పర్ఫెక్ట్గా బ్లౌజులు అనేవి కుట్టచ్చు. చూడండి, నేను వేసుకున్నాను కదా, ఎక్కడన్నా చిన్న ముడతలాగన్నా కనపడుతుందా అండి? చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఇలాంటి కటింగ్ మీరు కూడా నేర్చుకోవాలంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంత వివరంగా కటింగు యూట్యూబ్ మొత్తం వెతికినా మీకు దొరకదండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
సెట్ కాని కొలత బ్లౌజ్ ఇచ్చి మాకు ఇది సెట్ కాలేదు సరి చేసి కుట్టమంటే మనం ఎలా కుట్టగలుగుతామండి? అందుకని ఖచ్చితంగా టేప్ కొలతలు అనేవి నేర్చుకొని ఉండాలి. మీరు ఈ యొక్క కటింగ్ చూస్తే చాలండి, అసలు ఏమీ రాని వాళ్ళు కూడా మన టైలరింగ్లు అనేది ముందుకెళ్ళొచ్చు. ఎందుకంటే ఇలాంటి సింపుల్ కటింగ్లు చూడటం వల్ల ఇంతే సింపుల్గా మీరు బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చండి. ఏమీ రాని వాళ్ళు కూడా, అంటే నాకు టైలరింగ్ రాదు అనుకునే వాళ్ళు కూడా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చండి. ఇప్పుడు అసలు కొలత బ్లౌజ్ అనేది యూస్ చేయకుండా నా కొలతలు ఎంత ఉంటాయి, నేను ఎలా పెడతాను, ఆల్రెడీ మన ఛానల్లో టైలరింగ్ క్లాసెస్ చెప్పి ఉన్నానండి. బ్లౌజ్ పొడుగు ఎంత ఉంటే చంక పొడుగు ఎంత పెట్టుకోవాలి, షోల్డర్లు ఎంత పెట్టుకోవాలి, ఇలాంటివి ఒక నాలుగు ఐదు వీడియోలు చేస్తున్నాను. అవి చూస్తే కొత్తగా నేర్చుకునే వాళ్ళు, ఇప్పుడు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఆ ఆ వీడియో ఛానల్లోకి వెళ్ళిపోయి ఆ వీడియోలు చూసినట్లయితే మీకు ఒక ఐడియా అనేది వస్తుందండి, ఎవరికి ఎంత కట్ చేసుకోవాలనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొలత బ్లౌజ్ లేకుండా మీకు బ్లౌజ్ కటింగ్ అనేది నేను చూపిస్తానండి. నేను కొలతలు ఏ విధంగా పెడతాను, ఎలా కట్ చేస్తాను అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. కటింగ్ వీడియో వరకు చూపిస్తానండి, ఎందుకంటే స్టిచ్చింగ్ మా జ్యోత్స్న చేస్తుంది. స్టిచ్చింగ్ అయిపోయినాక ఫైనల్లీ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే కటింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్ పీస్ తీసుకుందామండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదు చూసి కట్ చేసేసుకోవాలండి. హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఫోర్ ఫోల్డింగ్ వేసుకొని హ్యాండ్స్ అనేవి తీసేసుకుందామండి. నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తానండి, హ్యాండ్స్ అయితే కట్ చేయను. ఒక సిస్టర్ అయితే ఫస్ట్ హ్యాండ్స్ తీసి ఆ తర్వాత బ్లౌజ్ కటింగ్ చెప్పక్క అని అడిగారు, అందుకోసం ఫస్ట్ హ్యాండ్స్ తీస్తున్నానండి. ఇదిగోండి, పొడుగు వచ్చేసి తొమ్మిది ఇంచులు పెట్టుకుంటున్నాను. అలాగే ఈ చివర కూడా తొమ్మిది ఇంచులండి. ఈ తొమ్మిది ఇంచుల్లో నుంచి ఒక మూడు ఇంచులకి హ్యాండ్ డౌన్ కోసం మార్క్ చేయండి.
ఈ మార్క్ దగ్గర నుంచి చక్కగా ఇలా షేప్ తీసేసుకోవటమే. కొంచెం షోల్డర్ మీద పఫ్ లాగా పెట్టుకుంటున్నాను, అందుకోసం ఒక రెండు ఇంచులు ఎక్కువ తీసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. అలాగే రెండు ఇంచులు ఇటు నుంచి ఇటు రెండు ఇంచులు ఎలా తీసుకున్నామో ఇటు నుంచి ఇటు కూడా రెండు ఇంచులు తీసుకున్నాము. ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకుందామండి. డ్రా చేసుకొని ఒక్క హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి మార్క్ చేసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ మార్క్ మీదుగా షేప్ తీసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా షేప్ తీసుకుంటే సరిపోయిద్దండి. ఇలా షేప్ తీసుకొని నీట్గా మనం ఎలా డ్రా చేసుకున్నామో దాని మీదనే ఇలా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ లైన్ తీసుకున్నాం కదండి, ఇలా దీన్ని కొంచెం ఇలా స్ట్రైట్ చేసుకోండి. స్ట్రైట్ చేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఇదిగోండి ఇంత ఫ్రిల్స్ అయితే పెట్టుకోవడానికి మనం కావాలంటే ఎన్ని నుంచి ఎక్కడికి లో చంక అయినా తీసుకోవచ్చండి. నేనైతే లో చంక ఏం తీయట్లేదు, తీసినా తీయకున్నా పెద్ద ప్రాబ్లం అయితే ఏం లేదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఇక్కడ స్ట్రైట్గా లైన్ అనేది తీసేసుకుంటున్నాను. ఫ్రిల్స్ పెట్టినాక మనకు చంక దగ్గర క్లాత్ తగ్గిద్దండి, అక్కడ అతుకులేసుకోవడానికి ఉపయోగపడిద్ది అనమాట. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే మన దగ్గర కొలత బ్లౌజ్ లేదు, అయినా కూడా మీకు నేను పర్ఫెక్ట్ కటింగ్ అనేది చెప్తాను. అలాగే స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మీకు బ్లౌజ్ అనేది ఎలా కుదిరిందో కూడా వేసుకొని చూపిస్తానండి. నా బ్లౌజ్ పొడుగు వచ్చి పద్నాలుగు ఇంచులు, ఎక్స్ట్రా కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ, మొత్తం పద్నాలుగున్నర. ఇక్కడ నడుము సైజ్ వచ్చేసి నాది చూపిస్తానండి. అంటే నాది నాకు తెలుసు, మీకు మీకు కూడా తెలియాలి కదా ఫ్రెండ్స్. నడుము సైజు చెస్ట్ కింద భాగంలో తీసుకోవాలి. ఇదిగోండి థర్టీ త్రీ వచ్చిందండి. థర్టీ త్రీని నాలుగు భాగాలు చేసుకోవాలి. అంటే థర్టీ త్రీ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా థర్టీ త్రీ ఉంది. మనం ఒక వన్ ఇంచ్ కలిపి థర్టీ ఫోర్ లెక్క పెట్టుకుందామండి. థర్టీ ఫోర్లో సగం వచ్చేసి పదిహేడు ఇంచులు, పదిహేడులో సగం వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు. ఓకేనా? ఎనిమిదిన్నర ఇంచులకైతే మార్క్ చేస్తున్నానండి. అంతే కదరా, ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర పదిహేడు, పదిహేడు ముప్పై నాలుగు, ఫ్రెండ్స్ ఇదిగోండి ఎనిమిదిన్నర ఇంచులకు మార్క్ చేశాను. ఇక్కడ నుంచి నడుము దగ్గర వేసే డాట్లకు వన్ ఇంచు, ఎక్స్ట్రా ఖర్చుల కోసం రెండు ఇంచులు, మొత్తం ఎనిమిదిన్నర ఒక మూడు ఇంచులు యాడ్ చేశాను, పదిన్నర, మొత్తం అయితే పదకొండున్నర ఇంచులు వచ్చిందండి. ఇక్కడ బ్లౌజ్ పొడుగు తీసుకున్నాను, అలాగే నడుము లూజు తీసేసుకున్నాను. ఇప్పుడు చంక పొడుగు అనేది తీసుకోవాలండి. ఏడా కుట్లతో సహా పద్నాలుగున్నర ఇంచులు తీసుకున్నాను కాబట్టి ఏడ చంక పొడుగు వచ్చేసి ఎనిమిదిన్నర తీసేసుకుంటున్నానండి డైరెక్ట్. ఇక్కడ మీకు మరి ఈడ కరెక్ట్గా ఇలా ఎలా పెట్టారు అక్క అని మీరు అడగచ్చు. మన ఛానల్లో టైలరింగ్ క్లాసెస్ ఉన్నాయండి, ఒకసారి అవి చూస్తే వాటి ఆధారంగా మీకు ఇప్పుడు నేను కొలతలు అనేది చెప్తున్నానండి. ఇదిగోండి చంక పొడుగు ఎనిమిదిన్నర పెట్టి లైన్ అనేది వేసేసాను. ఇప్పుడు చూడండి నెక్కు నెక్ వచ్చి రెండున్నర పెడుతున్నాను, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు పెడుతున్నాను. ఓకేనా? ఇక్కడ మనకు షోల్డరు చిన్నగా కావాలని అనుకుంటే రెండున్నర కూడా పెట్టుకోవచ్చు, కానీ నేనైతే మూడు ఇంచులు పెట్టుకుంటున్నాను. నెక్ వచ్చేసి రెండున్నర అండి. ఈ షోల్డర్ మీద కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నెక్ డీప్ అండి. నెక్ డీప్ వచ్చేసి ఇదిగోండి ఇలా కూడా పెట్టుకోవచ్చు. పైనుంచి మనకు పది ఇంచులు కావాలంటే పది ఇంచులు, పదకొండు ఇంచులు కావాలంటే పదకొండు ఇంచులు, ఈ విధంగా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే టెన్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నానండి. లేదంటే నెక్ డీప్ అనేది ఈ విధంగా కింద నుంచి కూడా తీసుకోవచ్చు. నేను పడుతున్నాను, ఇది పడుతుందా? పడుతుందా? ఇదిగోండి కింద నుంచి అయినా మనకి ఫోర్ ఇంచెస్ కావాలంటే ఫోర్ ఇంచెస్, ఫైవ్ ఇంచెస్ కావాలంటే ఫైవ్ ఇంచెస్, లేదా ఫోర్ అండ్ హాఫ్ ఇలా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు కింద నుంచి చూస్తే నేను నాలుగు ఇంచులు అనేది నెక్ డీప్ నెక్ డీప్ తీసుకున్నాను. లేదంటే ఇట్లా పైనుంచి చూసుకుంటే పదిన్నర ఇంచులు అనేది తీసుకున్నాను. ఓకేనా? ఇలా మనం నెక్ అనేది తీసుకోవచ్చండి ఫ్రెండ్స్. పైన నెక్ దగ్గర అలా రెండున్నర ఇంచులు తీసుకున్నాను, ఇక్కడ కూడా నెక్ డీప్ దగ్గర కూడా అదే రెండున్నర ఇంచులు తీసుకున్నానండి. స్క్వేర్ షేప్ అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత జస్ట్ ఒక్క హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి పెట్టేసేయండి, మార్కు పెట్టేసి చక్కగా రౌండ్ అనేది తీయండి. ఇదిగోండి మనకి దగ్గరగా రౌండ్ కావాలంటే ఈ విధంగా తీసుకోవచ్చు. ఏదన్నా నెక్ డీప్ కావాలంటే ఇలా బయట నుంచి కూడా తీసుకోవచ్చు అండి. ఇది ఎప్పుడన్నా ఒక్కసారి కట్టుకునే శారీ కాబట్టి నేను నెక్కు వెడల్పు నెక్కే తీసుకుంటున్నానండి. ఇదిగోండి ఇలా ఇక్కడ మీరు గమనించండి, ఈ స్క్వేర్ షేప్లో ఈ లైన్ అనేది బయటికి రానిలేదు, ఈ పైన నుంచి మాత్రం ఇలా బయటికి తీసుకున్నాను. ఇది ఇలా కంటిన్యూ చేసామనుకోండి, ఒకవేళ ఇక్కడ రెండున్నర తీసుకున్నాము, ఇక్కడ మూడించులు పెట్టేసి ఇట్లా ఇట్లా తీసామనుకోండి, చూపిస్తాను ఒక్క నిమిషం. ఇప్పుడు ఇది ఇలా పెంచేసుకొని ఒక మూడించుల వరకు ఇలా తీసుకొని ఇందులో ఇట్లా ఇలా తీసుకుంటే మనకి ఖచ్చితంగా షోల్డర్లు అనేవి జారుతాయండి. ఈ కొలత కంటే కూడా ఇలా తీసుకోవడం అనేది బెస్ట్. షోల్డర్లు అనేవి జారవు, మనకి నెక్ పర్ఫెక్ట్ రౌండ్ వచ్చింది. అలాగే చంక వైపు కూడా డబ్బా షేప్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ చంక రౌండ్ కోసం ఒకటి పావు ఇంచులండి. ఒకటి పావు ఇంచులు తీసుకుంటే కరెక్ట్గా సరిపోయిద్ది. ఆ ఒకటి పావు ఇంచుల మీద నుంచి ఇలా రౌండ్ షేప్ అయితే తీసేసుకోండి. మీ దగ్గర స్కేల్ ఉంటే యూస్ చేసుకోండి. ఇంకా నాకైతే ఇలానే అలవాటు కాబట్టి నేనైతే ఇలానే తీసేసుకుంటున్నాను. అంతేనండి, మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నాకు ఆడ కొలత బ్లౌజ్ లేదు కాబట్టి నెక్కు చంక వైపు మీకు నేను కొలిసి చూపించలేదు, డైరెక్ట్ మార్కింగ్ కటింగ్ మాత్రమే చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ అనేది ఎలా కుదిరింది అనేది మీకు నేను ఖచ్చితంగా వేసుకొని చూపిస్తానండి. ఇప్పుడు వెనక భాగం అంటే కొలత బ్లౌజ్ లేకుండా టేప్ కొలతలతో తీసేసాము. మరి ఫ్రంట్ భాగం ఎలా తీసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ చంక రౌండ్ వచ్చేసి ఈ ఓపెన్స్ వైపు వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా మనం క్రాస్ వేసుకున్నట్లే. తర్వాత ఒక రెండు పావు రెండు పావు ఇంచుల వరకు ఇలా మలిచేసుకుందామండి. రెండు పావు ఇంచుల వరకు ఇలా మలిచేసుకొని మీకు కొలిచి కూడా చూపిస్తాను. ఇదిగోండి, కరెక్ట్గా రెండు పావు ఇంచులు అనేది మలిచాను, మీరు చూడండి. ఇదిగోండి, రెండు పావు ఇంచులు మలిచాను. ఇలా రెండు పావు ఇంచులు మలిచేసుకుంటే సరిపోతుందండి. తర్వాత షోల్డర్ మీద నుంచి నీట్గా వెనక భాగం ఎలా ఉందో అదే విధంగా మార్క్ చేసుకుంటూ రావటమేనండి. మీరు కాస్త నిదానంగా అయినా మార్క్ చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదండి. మనం కటింగ్ చేయంగా చేయంగా అలవాటు పడిపోతాము. ఇదిగోండి, ఇక్కడ వరకు షోల్డర్ నుంచి ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేసేసానండి. ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ తీసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, స్ట్రైట్గా ఒక లైన్ తీసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి నేను ఆరు ఇంచుల్లో అయితే నెక్ తీసుకుంటున్నానండి. ఆరు ఇంచుల్లో అయితే నెక్ తీసుకొని ఒక స్క్వేర్ షేప్, ఒక డబ్బా షేప్ అయితే ఇటువైపు కూడా డ్రా చేసుకుందాము. ఇప్పుడు వెనక భాగంతో అయితే పని అయిపోయిందండి, తీసి పక్కకు పెట్టేశాను. నీట్గా ఒక్కసారి మార్కులన్నీ కలిపేసుకుందాము.
ఇదిగోండి, ఈ స్క్వేర్ షేప్లో నుంచి ఒక్క హాఫ్ ఇంచు ఇలా లోపలికి మార్కింగ్ చేసేసి రౌండ్ అనేది చక్కగా ఇలా ఈ హాఫ్ ఇంచ్ మార్క్ మీద నుంచి తీసుకుందామండి. ఆరించులు పెడితే నెక్కు డీప్ అవుతుందా అని మీకు డౌట్ రావచ్చు. అలా నెక్కు డీప్ వద్దు అనుకున్న వాళ్ళు ఐదున్నర ఇంచుల్లో కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఐదున్నర ఇంచుల్లోనే తీసుకుంటాను. ఇప్పుడైతే ఈ బ్లౌజ్కి మాత్రం ఆరు ఇంచులు అయితే తీసుకున్నానండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఈ ఆరించులలో నెక్కు తీసుకున్నాను. ఇక్కడ ముందు భాగం క్రాస్ వచ్చేసి ఇదిగోండి కింది వైపు నుంచి రెండించులు అనేది పైకి మార్క్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళ బ్లౌజ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, సరిపోతుంది. లేదు హెవీ చెస్ట్ ఉందనుకోండి ఒక వన్ ఇంచ్ మాత్రమే మార్క్ చేసుకోండి. కొలత బ్లౌజ్ లేకపోతే, కొలత బ్లౌజ్ ఉందంటే దాన్ని బట్టి ఫాలో అయిపోదాము. ఇప్పుడు నా దగ్గర కొలత బ్లౌజ్ లేదు, నాది మీడియం సైజ్ బ్లౌజే కాబట్టి నేను కింది వైపు నుంచి రెండించులు మార్క్ చేశాను. మార్క్ చేసిన తర్వాత ఇదిగోండి నేను చూపించిన విధంగా మనం తీసే లైను ఇలా డౌన్ అయిపోవాలి. డౌన్ అయిపోయి ఈ లైన్లోకి అనేది కలవాలి. తర్వాత ఇటు చంక వైపు ఒక హాఫ్ ఇంచ్ అనేది చంకలో తీసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ ఇంచ్ అనేది చంకలో తీసాను. ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయిందండి. నీట్గా కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్, హ్యాండ్స్ అన్నీ అయిపోయినాయి. షేప్ పట్టీలు అనేది తీసేసుకుందాము. షేప్ పట్టీల కంటే ముందు నడుము బెల్ట్ అయితే తీసుకుందామండి. పక్కకు పెట్టేసుకొని ఇదిగోండి షేప్ పట్టీలు వచ్చేసి వెనక భాగం తీసుకోండి.
ఇదిగోండి, వెనక భాగం కంటే ఒక వన్ ఇంచు ముందుకే తీసేసుకోండి. ఒక వన్ ఇంచు ముందుకే మార్క్ చేసేసుకొని ఇప్పుడు చూడండి, షేప్ బెల్ట్ హైట్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి, ఎవరికైనా సరిపోతుంది. అలాగే ఇటు నడుము వైపు ఉంటుంది కదా షేప్ బెల్ట్, ఇటువైపు అయితే ఒక రెండున్నర ఇంచులు తీసుకోండి. ఇటు తీసుకున్న దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇటు తక్కువ తీసుకుంటే సరిపోయిద్దండి. నీట్గా లైన్ అయితే డ్రా చేసుకుందాము. డ్రా చేసేసుకొని కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, షేప్ పట్టీలు కటింగ్ కూడా అయిపోయిందండి. ఇంకా వీటిలో క్రాస్ పట్టీలు నెక్కుకు వేసుకోవడానికి క్రాస్ పట్టీలు అనేది తీసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందాము. హ్యాండ్స్కి ఖచ్చితంగా అతుకులు అనేవి పడతాయండి. ఇదిగోండి, ముందు హ్యాండ్స్ అయితే తీసేస్తున్నాను. ఏంటిది, ఇప్పుడైతే వెనక భాగం తీసుకుందామండి. ఇప్పుడు ముందు భాగాలు కూడా తీసేసుకుందాము. వెనక భాగం ఏ పొ లైనింగ్ ఏ పొజిషన్లో అయితే క్రాస్ వేసుకున్నామో మెయిన్ క్లాత్ కూడా అదే విధంగా వేసుకోండి. ఒకవేళ ఈ పొజిషన్లో మన క్లాత్ అనేది సరిపోకపోతే అప్పుడు క్రాస్ ఎటువైపు క్రాస్ సరిపోతే అటువైపు వేసుకోండి. వీలైనంత వరకు లైనింగ్ ఏ విధంగా వేసామో మెయిన్ క్లాత్ కూడా అలానే వేసుకొని కట్ చేసుకోండి. ముందు భాగాలు కూడా కటింగ్ అయిపోయిందండి. ఇంకా ఈ మిగిలిన క్లాత్లో షేప్ పట్టీలు, చంక దగ్గర అతుకులు పడతాయి కదండి, అతుకులు అవన్నీ జోషణ చూసుకునిద్ది, నో ప్రాబ్లం. ఇదిగోండి, శారీలు అయితే ఇంత క్రాస్ అయితే వచ్చిందండి. ఇంక ఇది పైపింగ్ కన్నా గంటలు హ్యాండ్స్ వెనక థ్రెడ్స్ వాటికి యూజ్ చేసిద్ది. ఈ మాత్రం కటింగ్ చేసి ఇస్తే చాలండి, జోషణ చూసుకుంటది.
ఇప్పుడు సడన్గా వీడియో తీయటానికి కారణము జ్యోత్స్న వచ్చిందండి. బర్త్డే అంటున్నావు కదా అక్క, మరి బ్లౌజ్ కుట్టుకున్నావు అని అడిగింది. నాకైతే ఒంట్లో ఓపిక లేదండి, బాగలేదు. కుట్టుకోలేదంటే మరి కట్ చేసి అక్క నేను కుడతా అనింది. ఇంకా ఎలా ఉన్నదాన్ని అలానే కూర్చొని కటింగ్ అయితే చేశాను. మీతో షేర్ చేసుకుందాం, మీకు ఎవరికన్నా ఉపయోగపడితే మీరు కూడా కటింగ్ అనేది ఈ విధంగా చేసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో మా జ్యోత్స్న చేతికి సెల్లు పట్టించాను. నేనైతే కటింగ్కి కూర్చున్నానండి. ఫైనల్లీ కట్ చేశాను. ఇది చాలా పర్ఫెక్ట్ కటింగ్ అండి. మరి కొలత బ్లౌజ్ లేకుండా కట్ చేసావక్క, పర్ఫెక్ట్ కటింగ్ ఎలా చెప్తున్నావంటే, నేను బ్లౌజ్ వేసుకున్న తర్వాత మీరు చూస్తారు కదా, ఏదైనా పర్ఫెక్ట్ కాకపోతే ఎక్కడొకక్కడ మిస్టేక్ అనేది అయిద్దండి. అలాగా నేను పర్ఫెక్ట్ కటింగ్ చెప్పాను అనుకోండి, బాడీకి అద్దినట్టు బ్లౌజ్ అనేది కుదిరిద్ది. ఇప్పటి వరకు వీడియోలో నా బ్లౌజులు చూస్తానే ఉన్నారు, ఎక్కడా కూడా మిస్టేక్స్ అనేవి లేవు. ఫైనల్గా నా బాధ ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే, సింపుల్గా చెప్పే కటింగ్ని ఫాలో అవ్వండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతో ఉపయోగపడే వీడియోలు అనేది మీ ముందుకు తెస్తున్నాను. అంటే కన్ఫ్యూజన్గా అర్థం కాకుండా అయితే కటింగ్ చెప్తలేను కదా, మీకు అర్థమయ్యే విధంగానే సింపుల్గానే కటింగ్ చెప్తున్నాను. అలాగే మా కస్టమర్స్ ప్రతి ఒక్కరికి బ్లౌజులు కుదురుతున్నాయి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. ఇంకా పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టే వాళ్ళదైతే వదిలేద్దామండి. మీరు మంచిగా మిషన్ నేర్చుకోవాలి అని ఆలోచన ఉన్నవాళ్ళు, అలాగే ఎట్లాగైనా సరే నేర్చుకోవాలని పట్టుదల ఉన్న వాళ్ళు అనేది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇదే ఈ వీడియోనే కాదండి, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.